V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయ్యగారి past tense, present tense, future tense చెప్పే కార్డు తీయమ్మ గజాల.
దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి?
ఇంగ్లీష్ గ్రామరే కాదు, ఊటీలో ఉంటుంది పెట్ట, లాటిన్ కూడా మాట్లాడుద్ది.
అబ్బో
మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు.
చా,
ఆ ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది.
ఓహో,
అయ్యగారి అదృష్టం కార్డు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాల.
తీయమ్మ తీయి.
రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ. ఎంకన్న దేవుడు.
ఎంకన్న దేవుడంటే
అవును, అయ్యగారు ఎంకన్న దేవుడు.
కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే. చిలక జోసివా మజాక పర్ఫెక్ట్గా చెప్పేస్తుంది. అది కరెక్ట్ ప్లేస్కి తీసుకొచ్చావే. చెప్పు చెప్పు.
ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే. బిల్డింగులున్నా రెండే, కార్లు కొన్నా రెండే, భార్యలున్నా రెండే.
కరెక్టే, కరెక్ట్ కరెక్ట్.
అవును, అమ్మగారు ఫస్టా సెకండా?
నువ్వు ఉండవయ్యా, నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్.
సెకండ్ వరస్ట్ అన్నమాట.
ఎవరండి ఆ సెకండు?
నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే. చిలక దాని అంతటి కదా వస్తుంది, ఏది పడితే తీసేస్తుంది. అయినా ప్రతి దానికి అనుమానమేనా? అసలు చిలక్కేం తెలిసే?
చిలక్కేం తెలుసనద్దు. ఊటీకొచ్చిన ఓ కుర్రాణ్ణి చిన్న ఎన్టీఆర్ లెవెల్కి వెళ్ళిపోతాడని చెప్పింది.
వెళ్ళాడా?
యాక్సిడెంటే పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? చూసావా, వీడు చెప్పింది ఒకటి, జరిగింది ఇంకోటి. ఇదిగో ఈసారి పర్ఫెక్ట్గా ఇందాక తీసిందే తీసిందే అనుకో, అప్పుడు నీ జాతకం నమ్ముతాను.
అట్టాగే
లేకపోతే అక్కడ కనపడతాను చూసావా, దాంట్లో వేసి తొక్కేస్తాను. తీమా చెప్పు, తీమను.
అమ్మా, అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నారు. ఆచితూచి జాగ్రత్తగా తీయమ్మా సోనాలి బిందిరే.
తీయమ్మా బిందె.
అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట. ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష.
ఏంటయ్య అలా నవ్వుతున్నావు?
ఇందాకల ఎంకన్న దేవుడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్.
ఇప్పుడు రావడు వచ్చి ఉంటాడు.
ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాదులాగా ఒకటి రెండు రన్నులే, ఇప్పుడు టెండూల్కర్ లాగా సెంచరీల మీద సెంచరీలు.
ఇదంతా ట్రాష్, నువ్వు నమ్మద్దు.
మరి అలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చిలక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే, మీకు అనుకూలంగా రాలేదనేగా.
చెప్పు.
కొంచెం జరుగు, దగ్గరికి రా, ఇటు ఇటు.
నువ్వు నిజమే చెప్పేవే నా ముద్దుల రామచిలుక.
Okay okay.
ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పడం మనకు చేత కాదు.
నిన్నే సూపర్
మధ్యలో ఈ బచ్చ గొడగడు.
ఈడు బచ్చేగాడు కాదు, లుచ్చేగాడు.
నేననేది వీణ్ణి కాదు, వాణ్ణి.
ఎవడినే?
అటు చూడండి.
సూపర్, అలాగుండు.
ఏమండి, వాడిందాకడి నుంచి నాకు అసభ్యంగా సైగలు చేస్తున్నాడండి.
ఓయ్ అస్తమాను దున్నపోతులా తిండేంట్రా గాడిద.
రాస్కెల్ నిన్ను.
ఏమండి,
ఓయ్ నువ్వెవడవా? తప్పుకో. నిన్నేనా? తప్పుకోవా బాబు.
ఏయ్, మొగుడు పక్కనుండగా సైకిల్ చేస్తావా? పైగా నన్ను తప్పుకోమంటావా?
ఎక్స్క్యూజ్ మీ, మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
నీలాంటి ఎదవలకి ఏం అర్థం అవుతుందిరా?
హలో, మీరు ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు.
ఎక్స్ట్రాలు మాట్లాడేది నేను కాదు, ఎక్స్ట్రాలు చేసేది నువ్వు. అసలు ఏంటో నీ ఉద్దేశం? ఎవరా నువ్వు?
అసలు మీరెవరండి?
నేనా? దానికి మొగుడిని, అది నాకు పెళ్ళం.
బాగుంది.
చాలా బాగుందా? ఓయ్, ఏంట్రా బాగుంది? జాతకం చెప్పించుకుంటే నా పెళ్ళానికి సైకిల్ చేయటమే కాకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి. ఇప్పుడేమో బాగుంది అంటున్నావు. బాగుందా?
హలో హలో, మీరు మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు.
బాగుందారా చెప్పు.
నేను సహాయం చేసింది మా ఎలుగు బంటాడికి.
ఎలుగుబంటాడుగా ఏడు రాడు ఎక్కడ?
అదిగో అదిగో
ఎక్కడరా?
ఏడి
ఏయ్, నీలాంటి రోడ్ సైడ్ రోమియోల గురించి నాకు తెలుసురా. నా దగ్గర నీ డ్రామాలు.
ఏడి ఎలుగుబంటి?
అన్నా, నేను చూపించిన పెట్టుబడినా డబ్బులు ఆకలేస్తుంది.
ఇదిగో.
ఈడు నీకు అమ్మాయిలు చూపించేవాడు, పైగా వీడి కమిషను. పోరా.
ఎక్స్క్యూజ్ మీ, వాడు పిట్ అంటున్నాడు, మీరు అమ్మాయి అంటున్నారు.
పెట్టంటే మాకు తెలియదు బాబు, ఇప్పుడే పెట్టేట్టుకొచ్చాం.
ఏమంటే మీరు పెట్టెట్టుకొచ్చారో బ్యాగ్ ఎట్టుకొచ్చారో నాకు అనవసరం. But basically I'm still photographer. Okay.
మెడలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్లు అయిపోతారా? ఇక్కడ చాలా మంది మెడలో కెమెరాలు ఉన్నాయి, అందరూ ఫోటోగ్రాఫర్లా? ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా, మెడలో కెమెరా తగిలించుకోవడం, జూమ్ లేడు, అమ్మాయిలు అందాలు చూడటం, అవునా?
హలో, నేను తీసేది ఓన్లీ పిట్టల్నే.
ఇదిగో మళ్ళీ పెట్లు.
ఓకే, పక్షులు. ఓకే, బర్డ్స్.
బర్డ్స్, పక్షులు.
యా,
ఐడెంటిటీ కార్డు ఉందా? పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా?
చూపిస్తాను, నమ్ముతారా?
చూయించు చూయించు.
వన్ బాగా చూడండి. ఆడకాకి, పోతుకాకి, తోక ఎత్తిన కాకి, తోక దించిన కాకి, పిండం తింటున్న కాకి.
ఆ పాపు నీ కాగ్గోలా.
చూసారుగా, అనుమానం తీరిందా? ఏమండి ఇలా ప్రతిదానికి అనుమానించే భర్త ఎలా కాపురం చేస్తున్నారండి?
Wow, what a beautiful location. ఏ ఇలా రండి రండి. కెమెరా ఇవి.
ఇదిగోవే.
ఇదేంటి రీల్ ఇచ్చావు?
కెమెరా ఉంటే లాభం లేదు, రీల్ మస్ట్గా ఉండాలని చెప్పావుగా, అందుకే అది వదిలేసి తెచ్చాను.
ఆహా, మర్చిపోయానని ఎంత నీట్గా చెప్తున్నావే. ఛ! సరదాగా ఓ టెన్ డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డేని డిన్నర్ పెట్టేశావు కదే. ఛీ!
ఎరా పిచ్చుకల్ని గబ్బిలాల్ని చూపిస్తావే కానీ వెరైటీ పక్షుల్ని చూపించవేరా?
అందుకే కదా ఇక్కడ తీసుకొచ్చింది. ఇది చావుకొండ, సూసైడ్ స్పాట్.
అంటే
చాలా మంది ఆ పై వరకు ఎక్కి అక్కడి నుంచి దూకి చేస్తారు.
ఎన్ని తెలివితేటలరా, నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామనే.
అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావలా కూడా కొనేవాడు లేడు.
అదే మరి, ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అర్ధ రూపాయి పెడితే ఎలా కనిపిస్తుందా? అసలు ఎలా కనిపిస్తుంది?
ఆ కొండెక్కుదామా? ఊటీ బ్యూటీ మొత్తం కనిపిస్తుంది.
బ్యూటీ కోసం అయితే నేను కొండెక్కర్లేదు, నేను రోజు అద్దంలో చూసుకుంటాను.
మీ అద్దం అంత బాగుంటుందా?
ఏయ్
రే, దీనికి చావకుండా పేరు ఎందుకు వచ్చిందిరా?
లవ్ ఫేర్ అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకి చేస్తారు కనుక.
ఎలా దూకి చేస్తారా?
నీకోసం ఒకసారి చచ్చి చూపిస్తా. మొహం చూడు మొహం.
మీ అందరికీ ఎక్కే దమ్ము లేదు కానీ నేనే ఎక్కుతా. ఓకే?
వెళ్ళు.
అన్నా అన్నా అదిగో ఎలా దూకి చేస్తారన్నాగా, అదిగో సూసైడ్ పార్టీ.
ఏంట్రా?
అన్నా అలా చవట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు. ఆ దూకే ముందు దేవుణ్ణి అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు.
నాన్సెన్స్, ఏం నువ్వు చేసింది?
మీరు చేస్తున్నది ఏం బాలేదు.
బాగుంటే నీకెందుకు, బాగాలేకపోతే నీకెందుకు? అసలు నువ్వెవరివి?
మానవత్వం ఉన్న మనిషిని. అసలు మీ లైఫ్ మీది కాదు, మీ తల్లిదండ్రులది. వాళ్ళకి తెలియకుండా ఇక్కడికి వచ్చి అసలు మీరు ఇంత కిరాతక పేరెంట్స్ని ఎక్కడా చూడలేదు.
వాళ్ళ పర్మిషన్తోనే వచ్చా. ఏయ్, మధ్యలో మా పేరెంట్స్ అంటావే, వాళ్ళు దేవుళ్ళు.
దేవుళ్ళైతే ఎందుకు చావమని పంపించారు?
అసలు బుద్ధుందా నీకు? నేనేం చావడానికి రాలేదు, సీనరీ చూడడానికి వచ్చాను. ఛ, చెడగొట్టావు.
చావడానికి రాలేదా? సారీ అండి, మీరు సూసైడ్ పార్టీ అని మా యాదవ్ చెప్పాడండి. మీరు అలా ఒంటరిగా పరుగున పైకెళ్తుంటే ఇవాళ మీ జిందగీకి ఆఖరి దినం అనుకున్నానండి. కళ్ళ ముందు ఓ ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్. సారీ అండి.
మీ హెల్పింగ్ నేచర్కి క్షమిస్తున్నాను. అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఫోటోలు తీయడానికి.
అంటే మీరు ఫోటోగ్రాఫరా?
డౌటా?
మీ దగ్గర కెమెరా ఉందా?
ఉంది, కింద మా యద మెడలో ఉంది.
అలాగా, మేమిక్కడికి టూర్కి వచ్చాం. వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం.
మర్చిపోతే
మాకు ఫోటోలు తీసి పెడతారా?
తీసి పెడతా రానా? ఏమండి, మీలాంటి అందమైన అమ్మాయిలకి ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్గా సాన పెట్టినట్టుంటుందండి.
రేపు ఏంజిల్ స్పాట్కి వస్తారా?
వస్తా రానా? మీకంటే గంట ముందొచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి.
మూడు కళ్ళ?
రెండాయి ఒకటి కెమెరా.
ఓ
సారు
నీకు రియల్ ఎక్కడ వచ్చింది గురు.
Thanks. ఈ పంజుడు.
గురు, నువ్వు పడేసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది.
అది మాకు తెలుసు. Go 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 away go away. రే, దీనికి ఇదేం రోగం రా?
అది అప్పుడుదా సారు?
అదెప్పుడుదా?
యారన్నా ఏదన్నా పడేస్తే తిరిపి కొడుతుంది వరకు అది నిద్రే పోదా.
నిద్రపోదే.
ఆహా.
ఇప్పుడు చూడు దీన్ని ఎలా డింకి కొట్టిస్తాను. అస్సలు మన సంగతి తెలియక.
రేయ్ చంపేస్తాను రే. అసలు నువ్వు ఇది ఒకటే బాపతు. నువ్వు తిండి తినేదా కూరుకోవు, ఇది తిరిగి ఇచ్చేదా కూరుకోదు. దొరికారు ఇద్దరికిద్దరు నాకు. ఇప్పుడు చూడు దీన్నేం చేస్తానా.
తీసుకోండి.
వంద రూపాయలు కొడు కొడు.
Sir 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 coming sir coming.
రే రే రే, ఎలా కనిపిస్తుందిరా నా వైఫ్?
అమ్మాయిలా?
అందుకే మొన్న పిట్టని సైట్ కొట్టావు, ఈ రోజేమో ఇంకొక స్టెప్ ముందుకేసి డబ్బా విసిరావు. అసలు ఏంటో నీ ఉద్దేశం?
ఎక్స్క్యూజ్ మీ, అసలు నేను కావాలని విసిరేయలేదు.
మరి
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి, ఒక కాయ వచ్చి మీ మీద పడింది. ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా? అది పడే చోట మీరు కూర్చున్నారా కదా?
పడే చాట కూర్చున్నాను.
అలాగే నేను ఒక డబ్బా విసిరాను, అది పడే చోట మీ ఆవిడ నుంచుంది. ఇందులో నా తప్పేంటి?
తప్ప తప్పున్నారా? ఇలాంటి చీప్ టెక్నిక్లు నా దగ్గర వద్దు. ఇదిగో ఇదే సెకండ్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నీ తోలు తీసి ఊటీ షాప్లో ఎలాడదీస్తాను.
గురు పెట్లు చేయి, తీ తీ.
ఏంటి సంధ్య ఇది?
ఉట్టండి, పిల్లలు లేని వాళ్ళు ఈ గుళ్ళో చెట్టుకు కడితే పిల్లలు పుడతారంట.
సరే నువ్వు కడుతూ ఉండు, నేను వెళ్ళి కొబ్బరికాయ తీసుకొస్తాను.
త్వరగా రండి.
వణక్కమమ్మా.
మేం తెలుగోళ్ళం.
తెలుంగా? తెలుగులోనే సరసమాడదాం. నువ్వు కట్టే ఉట్టికి వచ్చే కడుపుకి ఎలాంటి సంబంధంలే. నేను వైన్ తాగి చొప్పడంలా సైన్స్ చదివి సొప్పుతుండా. అమ్మా మళ్ళీ వణక్కం. దీపం పెడితే పిల్లలు పుడతారన్నది మ్యాజిక్, దీపం ఆర్పితే పిల్లలు పుడతారన్నది లాజిక్.
నమస్కారం అండి.
నమస్కారమా? వీడితోనే చేస్తుంటే మళ్ళీ నువ్వు కూడానా?
అరే నేను మీరు అనుకుంటున్నట్టు ఆ టైప్ కాదండి. ఎవరన్నా లేడీస్ నేర్పిస్తుంటే ఇది మంచిది కాదు నువ్వు మాట చెప్పే టైప్ అండి. మీరు కొంచెం తప్పకండి. అన్నా నువ్వు రానా, మీరు వెళ్ళండి.
తంబి, ఏం జరిగినా చూస్తూ పోవాలి, మనం నిమిత్త మాత్రం.
అన్నా
దేవుడే చెప్పాడు.
అవునా అన్నా?
పోమో పో.
ఆ నేను చెప్పేది అదే అన్నా. గుడి అన్నాక లేడీస్ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, మనం చూస్తూ కూర్చోవాలంతే. ఈ మ్యాటర్ దేవుడి దాకా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, మన ఇద్దరం మాట్లాడుకుందాం దా అన్న. దా
ఏదో ఫోటోగ్రాఫర్వి, నీకెందుకురా ఈ గొడవలు? పో పొన్నే.
అనే వణకం అన్నా. నా కెమెరా కెమెరా.
అయ్యో నా కెమెరా, రే నా ఒక్కగానొక్క కెమెరా రా, వదిలేండి రా ప్లీజ్. అన్నా ఇదేమని అన్నా, చూసారా వీళ్ళంతా కలిసి నా కెమెరా.
బాబు, నా వల్ల అతను ఎందుకు కొడతారు? వదిలేయండి ప్లీజ్, వదిలేయండి.
మీరు లోపలికి వెళ్ళండి, మిమ్మల్ని లోపలికి వెళ్ళండి.
పుట్టే అంద పన్ను.
ఏంటయ్యా ఏమైంది?
వాడొక అమ్మాయిని గలాటా చేస్తుంటే మేము ఆపితే మమ్మల్ని కొడుతున్నాడు సార్.
వాడేనా?
ఆమా అవందా.
అవును వాదవా. Police station.
Sir
ఎందుకా ఇటువంటి రోగ్స్తో పెట్టుకుంటారు?
మధ్యలో మీరేంటి సార్? వాళ్ళు వాళ్ళని అయ్యో నన్ను కొడతారేంటి?
ఏంట్రా ఎన్నిసార్లు రా నువ్వు అమ్మాయి లైన్లో
నా మాట వినండి సార్, చెప్పేది వినండి సార్. నేను నేను కాదు.
నిన్ను వాங்க సార్. பொண்ணுங்கள் டீஸ் பண்றது இவனுக்கு பழக்கமா போச்சு சார். நிறைய வாட்டி பார்த்திருக்கு. எடுத்து போங்க, తీసుకెళ్ళండి.
ఓకే సార్.
ఏమండి అతను?
అవునా, ఇదివరకు నేను అల్లరి చేశాడు కదా, ఇప్పుడు ఎవరో అమ్మాయిని అల్లరి చేస్తున్నాడట, అందుకే పోలీసులకు అప్పచెప్పాను.
అయ్యో, అల్లరి చేసింది అతను కాదండి, రౌడీలు.
రాస్కెల్.
రౌడీలు నన్ను అల్లరి చేస్తుంటే అతనే నన్ను కాపాడాడు.
నిన్న
ఆ అవునండి, అతను నన్ను కాపాడితే మీరేమో అతన్ని పోలీసులకు అప్పచెప్పారు.
అయ్యయ్యో పొరపాటు జరిగిపోయిందే. సరే పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
కానిస్టేబుల్ అవను కూటవా?
రావయ్యారా, నేనే నీకు జామీన్ ఇచ్చాను.
అసలు మీకు ఏమని అని చేశాను సార్?
సారీ అయ్యా.
సారీ ఏంటి సార్? సారీ సారీ ఏంటి? సారీ ఏంటి అసలు?
ఇక్కడ కాదు, బయటికి వెళ్ళి మాట్లాడు.
సారీ అంటే సారీ.
నువ్వు రా చెప్తాను, ఒకసారి రా.